Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? లాస్ట్ టైం విజయ విజయవాడలో మనకి ఈవెంట్ జరిగింది కదండి, ఇరవై తొమ్మిదో తారీఖు wellness coach academy. ఆ అకాడమీకి మనం చక్కగా అక్కడ కోచెస్ ట్రైనింగ్ జరిగింది. నేను ట్రైనింగ్ ఇవ్వడానికి వెళ్ళాను అనమాట. అసలు ఎంత అమేజింగ్గా జరిగిందంటే అందరూ కోచెసేనండి, మంచిగా ట్రైనింగ్ తీసుకున్నారు. న్యూ కోచెస్ కూడా చాలామంది జాయిన్ అయ్యారనమాట. ఇదంతా చెప్తాను, మరి అందుకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా అడ్రస్, నేను వచ్చేసి wellness కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుందండి, మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలా దొరుకుతుంది అనేది కాల్ చేస్తే చెప్తాను. సేమ్ టైము చాలా ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుందండి. కొంతమంది కాల్ చేయడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు ఏ ప్యాటర్న్లో చేయాలో చెప్తా వినండి. వాట్సాప్లో చాలామంది హాయ్ అని పెట్టి వదిలేస్తున్నారండి. అలా చెప్తే నాకు అర్థం కాదనమాట. మీరు హాయ్ అని పెట్టడం కాకుండా హాయ్ మేడం అని పెట్టి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి కాంటాక్ట్ అవుతున్నారు, మీ ఊరి పేరు, మీరు అసలు వెయిట్ లాస్ కోసమా వెయిట్ గెయిన్ కోసమా, what is your problem, దేనికోసం కాల్ చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ పెట్టినట్టయితే నేను కొంచెం ఫ్రీ టైం చూసుకుని మీకు కంపల్సరీ రిప్లై ఇస్తానండి. చాలామంది హాయ్ అని పెట్టి వదిలేస్తారు, నాకు ఎలా అర్థమైద్ది హాయ్ అంటే? అసలు ప్రొఫైల్ పిక్స్ కూడా ఉండవు, మళ్ళీ అది ఆడమగ గుర్తుపట్టడానికి కూడా నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి వాట్సాప్ చేద్దాం అనుకునే వాళ్ళు డీటెయిల్గా చేయండి, ఓకేనా? మీరు ప్రోగ్రామ్ కావాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వద్దు. డౌట్స్ కోసం చేయొద్దండి. చాలామంది ఈ మధ్య డౌట్స్ కోసం చేస్తున్నారు, వేరే కోచెస్ చేస్తున్నారు, వేరే వాళ్ళ కస్టమర్స్ చేస్తున్నారు. అలా డౌట్స్ కోసం చేయొద్దండి. నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. నాకు వెయ్యి మంది ప్లస్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళందరూ వాళ్ళందరూ ప్రోగ్రామ్స్ చూసుకోవాలి. సేమ్ టైము మనకి కోచెస్ కూడా ఉంటారు, వాళ్ళకి చూసుకోవాలి. ఇదంతా చూసుకోవాలంటే నాకు చాలా టైం ఉంటుంది, అంటే ఖాళీ ఉండదండి. మీకు డౌట్స్ చెప్పేంత ఖాళీ ఉండదు. ఇబ్బంది అంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. వేరే కోచెస్ అయ్యి ఉండి కూడా వేరే వాళ్ళు కూడా ఫోన్ చేస్తే ఎలా చెప్పండి? చిన్న చిన్న వాటికి ఫోన్ చేసి నే నా టైం అయితే చాలా వేస్ట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, నేను ఎందుకు ఇంత వీడియోలో కూడా మీకు చెప్తున్నాను అంటే, మీరు ఏదైనా ఇన్ఫర్మేటివ్ కావాలంటే మన ఛానల్లో నేను చాలా చెప్తున్నాను, మీరు ఛానల్లోనే నేర్చుకోవచ్చు ఏదైనా నేర్చుకోవాలంటే. నాకు ఫోన్ చేస్తే మిగతా కోచెస్కి నేనేం చెప్పనండి, నా కోచెస్ వరకే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నా కస్టమర్స్ వరకే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట, ఓకేనా? ఈవెంట్ అయితే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా జరిగిందండి. మార్నింగ్ ల్యాంప్ హోస్టింగ్ నుంచి షేక్స్ దగ్గర నుంచి అసలు మధ్యాహ్నం దాకా అల్లాడిచ్చేసారు. అసలు మామూలుగా లేదు ఈవెంట్ అయితే. కోచెస్ కూడా చాలా ఇంట్రెస్ట్గా విన్నారండి. అసలు forty five years company background మొత్తం ఫస్ట్ వచ్చేసి మన కంపెనీ బ్యాక్గ్రౌండ్ వచ్చిందండి. ప్రొడక్ట్స్ ఇన్ఫర్మేషన్ వస్తుందంట, అంటే ఏ ప్రోడక్ట్ ఎలా ఏంటి, what is what, product ఎలా మనకు ఉపయోగపడుతుంది. మనకి చాలా రకాలు ఉంటాయి కదండి ప్రొడక్ట్స్. చాలామంది ఈ ఈ నాలెడ్జ్ కూడా కోచెస్కి ఇవ్వరనమాట బయట. ఇక్కడ అలా కాదు, మా కోచెస్కి మేము అన్నీ నేర్పిస్తాం, అసలు ఏ ప్రోడక్ట్ దేనికి ఉపయోగపడుతుంది, ఏ ప్రోడక్ట్ని ఎలా వాడాలి, ఇదంతా అనమాట. తర్వాత నా టర్న్ వచ్చింది, నేను చెప్పే ట్రైనింగ్ వచ్చిందనమాట. నేను వచ్చాను, మంచిగా ట్రైనింగ్ చెప్పాను, బాగా అనిపించేలాగైతే చెప్పానండి ట్రైనింగ్. చాలా బాగా నచ్చింది అందరికీ ట్రైనింగ్. నేను ఈసారి చెప్పింది పద్ధతి అయితే మంచిగా అనిపించింది అనమాట. నాకు కూడా సాటిస్ఫైగా అనిపించింది, అబ్బా మంచిగా చెప్పాను, అబ్బా నేను చెప్పింది నేర్చుకుని నలుగురన్నా మారితే హ్యాపీ అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇన్స్పైర్ చేయగలిగాను నలుగురిని అనిపించింది.
చాలా చాలా హ్యాపీ అండి. నేను అంటే ఈ స్టేజ్కి వస్తాను నేను ఎప్పుడు అనుకోలేదండి. నేను మూడేళ్ల క్రితం స్టార్ట్ చేసినప్పుడు వెయిట్ లాస్ కోసమే స్టార్ట్ చేశాను, కానీ కోచ్ అవ్వాలి, ఇంతమందిని ఇన్స్పైర్ చేస్తానని కానీ, ఇంతమంది నన్ను ఇష్టపడతారని కానీ అసలు ఇప్పుడు ఒక అమ్మగారు వచ్చారు కదా, రమణమ్మ గారు, నా అమ్మ అయితే ఎంత ప్రేమిస్తారు అమ్మ నువ్వు అంటే నాకు ఎంత ఇష్టమనమ్మా, నువ్వు మాట్లాడితే ఎంత ఇష్టమనమ్మా అసలు అలా చెప్తూ ఉంటే నాకైతే అబ్బా ఈ ప్రేమ డబ్బులు పెడితే వస్తుందా, డబ్బులు పెట్టి కొనుక్కుంటే వస్తా, ఇది జెన్యున్గా ఇచ్చే ప్రేమ కదా, Herbalife ఎందుకు చేయాలి కదా మనం అని అనిపించిందండి. నిజంగా అండి ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నాకు మళ్ళీ సాటిస్ఫైగా చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను అంటే నేను దాని మీదకి వెళ్ళేటప్పుడు కూడా సాంగ్ ఏం వేస్తారంటే శివంగివే శివంగివే ఉంటుంది కదా, ఆ సాంగ్ వేసారనమాట. అసలు గూస్ బంప్స్ వస్తాయి అనమాట నాకైతే. అబ్బా నేను ఎంత సాధించానా ఒక త్రీ ఇయర్స్లో అని చెప్పేసి ఫుల్ హ్యాపీ, ఫుల్ సాటిస్ఫై అండి. మంచిగా మేమైతే ట్రైనింగ్స్ మా కోచెస్కి మంచిగా అయితే మంచిగా ఇస్తాం అనమాట. ఫుల్ మీల్ లాగా అన్నీ ఏ టు జెడ్ అన్నీ చెప్తాం. అందుకే మా దగ్గరికి వచ్చిన కోచెస్ చాలా తొందరగా గ్రో అవుతాం అనేది జరిగిద్ది అనమాట. ఇంకా నేను ఆఫ్ వీడియోనే పెడుతున్నాను, మధ్యాహ్నం నుంచి ఇంకా వీడియో ఉంది, అది ఇంకొక వీడియోలో పెడతాను. ఎందుకంటే అంత ఒక వీడియోలో పెట్టినా లాంగ్ అయిపోయింది, మీరు చూడలేరు, ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇన్ఫర్మేషన్ అక్కడ ఏమి ఇచ్చామనేది నేను చెప్పలేను, అంత మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. సేమ్ టైం నాలెడ్జ్ ఇచ్చాం, సేమ్ టైం ఇన్స్పైర్ చేసాం, సేమ్ టైం అసలు ఎలా చేయాలి పని అనేది నేర్పిస్తాం. అక్కడ కంపెనీ గురించి వాల్యూస్ చెప్తాం, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తాం, ప్రతిదీ వచ్చిద్ది అందులో. అదంతా మీరు కూడా నేర్చుకోవాలి. నెక్స్ట్ టైం wellness coach academy కి రావాలి, ఇలాంటి కోచెస్ ఈవెంట్కి రావాలి, మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలంటే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ కంపల్సరీ పోస్ట్ చేస్తాను.